జ్యోత్స్న చాలా కోపంగా ఇంటికి వచ్చి వాళ్ళ తాతయ్య దగ్గరికి వెళ్ళి, చూసావా తాత, నేను ఎప్పుడు చెప్పినా నువ్వు నమ్మటం లేదు, ఈ రోజైనా నీకు జ్ఞానోదయం కలిగిందా? నాకు చెడు చేసే వాళ్ళందరూ నా చుట్టుపక్కలే ఉన్నారు అని చెప్తున్నాను కదా, ఇదిగో వీళ్ళిద్దరి వల్లే నాకు ఇదంతా జరుగుతుంది, ఇప్పుడు మన కంపెనీ నష్టాల్లోకి వెళ్ళింది అన్న వీళ్ళ వల్లనే జరిగింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దీప కార్తీక్ వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం, అవును నా కంపెనీ నష్టాల్లోనే ఉంది, అది లాభాల్లోకి తెచ్చుకోవాలని నేను ఒక ప్రాపర్టీని కొనాలనుకున్నాను, దాన్ని పాట వెళ్ళనివ్వకుండా ఆపేసింది ఎవరు, కార్తీక్ బావే కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే, జ్యోత్స్న నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం, మరి ఎవరు బావా నాకు అబద్ధం చెప్పి పాట ఆగిపోమన్నది, నువ్వే కదా ఆగిపోమన్నావు పాట, అందుకే నేను ఆపేశాను, ఇప్పుడు ఆ ప్రాపర్టీ మొత్తం నా చేతుల్లో నుండి చేజారిపోయింది, ఇదంతా ఎవరి వల్ల జరిగింది, నీ వల్లనే కదా బావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం, లేదు జ్యోత్స్న, మనం చాలా నష్టాల్లోకే వెళ్ళి ఉండేవారం, అది కానీ మనం పాడి ఉంటే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినిపించుకోకుండా అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం, లేదు బావా, అది ఖచ్చితంగా నాకు లాభాల్లోకే తీసుకొని వెళ్తుంది కానీ నష్టాల్లోకి తీసుకొని వెళ్ళదు, నువ్వు ఇలా అబద్ధాలు చెప్పి ఎంతకాలం వరకు మమ్మల్ని నమ్మిస్తావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం, జ్యోత్స్న నేను చెప్పేది వినవా నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం, ఆపరా నువ్వు, ఇక నీ మాటలు నమ్మి ఇప్పటిదాకా ఇలా ఇంతవరకు తీసుకొని వచ్చాము, ఇదంతా నీ వల్లనే జరిగింది, ఇప్పుడు మా కంపెనీలు నష్టాల్లోకి ఉన్నాయి, ఇప్పుడు ఇంకా దిగజారిపోయే విధంగా నువ్వు చేసావురా అని చెప్పేసి అయితే కార్తీక్ని తిడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్నని పిలిచి, జ్యోత్స్న ఆ అగ్రిమెంట్ని ఏదో తీసుకొని రా ఒక్కసారి ఇక్కడికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే సరే తాత అని చెప్పేసి అయితే ఆ అగ్రిమెంట్ని తీసుకొని వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం, నేను చెప్పేది కాస్త వినండి అని చెప్పేసి అయితే అంటూ బ్రతిమలాడుతూ ఉంటాడు. ఆ మాటలు పట్టించుకోకుండా అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం, ఏది ఆ అగ్రిమెంట్ ఏది అని చెప్పేసి అయితే అంటూ జ్యోత్స్న దగ్గర నుండి లాక్కుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ కార్తీక్ చేతుల్లో ఆ అగ్రిమెంట్ పెట్టేసి, నువ్వు ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోరా నీ భార్యను తీసుకొని అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. తాత ఒక్కసారి ఆలోచించు తాత అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం, ఇక ఆలోచించేది ఏమీ లేదు, నువ్వు మర్యాదగా నీ భార్యను తీసుకొని బయటకు వెళ్ళిపోరా అని చెప్పేసి అయితే కార్తీక్ అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం, తాత ఒక్క నిమిషం ఉండు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం, దశరథ వాడు చేసింది తప్ప కరెక్టా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దశరథ అయితే తప్పే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్నని పిలిపించి, వాడు చేసింది తప్పు కాబట్టి వాడిని ఏం చేయమంటావని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే వాళ్ళిద్దరిని మెడపట్టుకొని బయటికి గెంటేయాలి తాత అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఒక్కసారి.